ఏలూరు రామచంద్రరావుపేటలోని శ్రీ కృష్ణ ఆర్థోపెడిక్ ఆధ్వర్యంలో ప్రతి నెల రెండవ శనివారం ఆసుపత్రి ప్రాంగణంలో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తూ పేద ప్రజలకు వైద్య సాయం అందిస్తున్నట్లు ప్రముఖ ఆర్థో స్పెషలిస్ట్ డాక్టర్ శ్రీకృష్ణ తెలిపారు. ఆసుపత్రిలో ఉచిత వైద్య సేవలతో పాటు విలువైన రక్త పరీక్షలు చేస్తున్నామన్నారు. తన తండ్రి సేవా స్ఫూర్తితో గత 33 వారాలుగా సేవలు అందిస్తున్నామని ఆయన తెలిపారు. చాలా మంది నిరుపేదలు వైద్య పరీక్షలు చేయించుకోని పరిస్థితులలో ఉంటారని, వారికి సేవలు అందించాలనే ఆశయంతో ప్రతి నెల రెండవ శనివారం ఉచిత వైద్య సేవలతో పాటు ఎక్స్రే, బోన్ డెన్సిటీ పరీక్షలు చేసి అవసరమైన మందులు అందజేసినట్లు డాక్టర్ కృష్ణ తెలిపారు. ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇదేనా చేసాము? నేను చేసిన గోరింటాకు రాశాడు. మేడం ఎక్కడ ఉంది? కింద మడెం దగ్గర ఎక్స్రే అని తీసామా? ఇక్కడ టెండినైటిస్ కూడా ఉంది. ఇలా చేసి ఇలా తీస్తాను. ఏంటి, ఏం చేశారు అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్? పెద్ద చేశారు. అయిందా? తీసారు. ఓ, తీశారు. చెప్పండి, కళ్ళు చెప్పండి. అలాంటి వాళ్ళు ఉండాలి మనం. నమస్కారం అండి. నేను డాక్టర్ కృష్ణ, ఆర్థోపెడిక్ సర్జన్ అండి. మాది శ్రీకృష్ణ హాస్పిటల్, ఆర్ఆర్పేట, ఏలూరులో మేము గత 15 సంవత్సరాలుగా మరి ఇక్కడ హాస్పిటల్ని నిర్వహిస్తున్నాం. మరి అందులో భాగంగానే నేను మరి ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన డాక్టర్గా నేను సమాజంలో కొంతమంది పేద ప్రజలను చూసిన తర్వాత మా నాన్నగారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను కొంత సేవ చేయాలనే దృక్పథంతో మరి ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని గత 33 నెలలుగా మేము నిర్వహిస్తున్నాం. ఇది 34వ నెల అండి. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఉచిత వైద్య శిబిరం ఎందుకు చేయాలనుకున్నానంటే, మరి చాలామంది పేద ప్రజలు నా దగ్గరకు వస్తుంటారు. వాళ్ళు కనీసం పరీక్షలు కూడా చేయించుకోలేని పరిస్థితిలో ఉంటారు. ఆ పరీక్షలు చేయించుకోకుండా ఉంటే వాళ్ళ యొక్క వ్యాధి నిర్ధారణ జరగదు. జరగకుండా ఏదో మందు రాస్తే కనుక ఆ మందు వేసుకోవటం వల్ల వేరే ఇబ్బందులు వస్తాయి. అది కాకుండా మనం కరెక్ట్గా డయాగ్నోస్ చేసి వైద్యం చేయాలనే సదుద్దేశంతో పేద ప్రజలకు కూడా ఇది అందాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క మనం ఈ శిబిరాన్ని నిర్వహిస్తున్నామండి. దీనికి మేము ఈ యొక్క ఏలూరు పరిసర ప్రాంతాల్లో ఎవరున్నా సరే ప్రతి నెల రెండో శనివారం ఈ యొక్క క్యాంప్ జరుగుతూ ఉంటుంది. ఇందులో మనం ఎముకల సాంద్రత, రక్త పరీక్షలు మరియు ఎక్స్రేలు, వీటితో పాటు వీరికి ఎవరైతే ఏ మందు కావాలో ఆ మందులు కూడా ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. అవి కూడా ఉచితంగానే అందిస్తామండి. ఎవరైనా సరే అవసరతలో ఉన్నవారు వచ్చి ఈ యొక్క సర్వీస్ని తీసుకోవచ్చు. ఇది నిర్విరామంగా జరిగే కార్యక్రమం అండి. ప్రతి నెల ఉంటుంది. మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళు, మీ యొక్క చుట్టాలు కానీ బంధువులు కానీ, ఈ లోకలే కాదు నాన్ లోకల్ పీపుల్ కూడా ఎవరైనా సరే వచ్చి ఈ యొక్క సర్వీస్ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.